ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ స్వాతి.
CPS వద్దు, OPS వద్దు, CPS వద్దు, OPS వద్దు, CPS వద్దు, OPS వద్దు, CPS వద్దు, OPS వద్దు. CPS ను రద్దు చేయండి. పాత పెన్షన్ అమలు చేయండి. పాత పెన్షన్ అమలు చేయండి. CPS ను రద్దు చేయండి. CPS ను రద్దు చేయండి. CPS ను రద్దు చేయండి. CPS వద్దు, OPS వద్దు, CPS వద్దు, OPS వద్దు, CPS వద్దు, OPS వద్దు, CPS వద్దు, OPS వద్దు. CPS ను రద్దు చేయండి. పాత పెన్షన్ అమలు చేయండి. పాత పెన్షన్ అమలు చేయండి. CPS ను రద్దు చేయండి. CPS ను రద్దు చేయండి. CPS ను రద్దు చేయండి. ఉద్యోగులారా ఏకం కండి. ఉద్యోగులారా ఏకం కండి. CPS వద్దు, OPS వద్దు, CPS వద్దు, OPS వద్దు, CPS వద్దు, OPS వద్దు. CPS ను రద్దు చేయండి. ఉద్యోగులారా ఏకం కండి. ఉద్యోగులారా ఏకం కండి. CPS వద్దు, OPS వద్దు, CPS వద్దు, OPS వద్దు, CPS వద్దు, OPS వద్దు. CPS ను రద్దు చేయండి. CPS వద్దు, OPS వద్దు, CPS వద్దు, OPS వద్దు, CPS వద్దు, OPS వద్దు, CPS వద్దు, OPS వద్దు. CPS ను రద్దు చేయండి. పాత పెన్షన్ అమలు చేయండి. పాత పెన్షన్ అమలు చేయండి. CPS ను రద్దు చేయండి. CPS ను రద్దు చేయండి. CPS ను రద్దు చేయండి. ఉద్యోగులారా ఏకం కండి. ఉద్యోగులారా ఏకం కండి. CPS వద్దు, OPS వద్దు, CPS వద్దు, OPS వద్దు, CPS వద్దు, OPS వద్దు. CPS ను రద్దు చేయండి.